Hi friends, welcome to Abbu Fishing. మనది ఫిషింగ్ ఒకటే కాకుండా Abbu Fishing tackle store కూడా మనది ఉంది. Hi friends, welcome to Abbu Fishing Tackles. ఈరోజు అయితే మనకి ఫుల్ న్యూ స్టాక్ అయితే వచ్చింది. మనకి న్యూ స్టాక్లో ఫైర్ ఫాక్స్ జాగ్వార్ అనమాట. ఇది సెవెన్ ఫీటు ఎయిట్ ఫీటు రెండు అయితే మనకి ఇప్పుడు ఫుల్ అవైలబుల్లో ఉన్నాయి. చూడండి, కలర్ రాడ్లు ఇంతకుముందు ఉన్నాయి కదా, దగ్గరికి కొంచెం ఫైర్ ఫాక్స్ జాగ్వార్ రాడ్లు అనమాట ఇవి. ఇంతకుముందు కలర్ రాడ్స్ ఉన్నాయి, ఇప్పుడు ట్రాన్స్పరెంట్ కూడా వచ్చినాయి మనకి. ఇవి సాలిడ్ రాడ్స్, కొంచెం వెయిట్ కూడా తక్కువ ఉంటుంది, ఇది పర్వాలేదు. సాలిడ్ అనేది బరువు ఉంటాయి కానీ ఈ కొంచెం వెయిట్ అనేది తక్కువ ఉంటుంది. చూడండి, ఎంత వచ్చినా కానీ వంగిద్ది కానీ ఎరగ తొందరగా. ఇది సాలిడ్ అనేది వీటి మీద లిఫ్టింగ్ కూడా చేసేసుకోవచ్చు. వీటిలో ఎయిట్ ఫీట్ కూడా అవైలబుల్లో ఉన్నాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ మనకి ప్రో ఫైటర్ చూడండి, ప్రో ఫైటర్ ఫోల్డింగ్ రాడ్ అనమాట. ఫైర్ ఫాక్స్ ప్రో ఫైటర్ అంటారు ఇది. ఇది వచ్చేసి మన దగ్గర టెన్ ట్వెల్వ్ ఫీట్స్ అవైలబుల్లో ఉన్నాయి ఫుల్గా. చూడండి, మెటల్ కోటింగ్ అయితే వస్తుంది గైడ్స్కి. చూడండి, ఇది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది దీని మీద రాగండ్లు ఫిషింగ్ చేసేవాళ్ళు చాలా బాగుందని చెప్పారు, అందుకే మళ్ళీ మళ్ళీ వచ్చినాయి. దీని మీద మనం కూడా ఒక ఫిషింగ్, రఫ్ ఫిషింగ్ అనేది చేసి చూపిద్దామని చెప్పి అనుకుంటున్నా. అది కూడా ఒకటి చేస్తాను. ఎయిట్ ఫీట్ రాడ్ బ్యాగ్, దీంట్లో రెండు అయితే ఉంటాయి, రెండు పక్కల జిప్పులు వేసుకోవచ్చు. ఇది ఒకటైతే వాటర్ ప్రూఫ్ కూడా బాగుంటుంది. ఇది రెండు పక్కల వాటర్ ప్రూఫ్ అయితే ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇది వాటర్ పడినా కానీ జారిపోతాయి. దీనికి ఏంటంటే అటుపక్క రెండు పక్కల పెట్టుకోవచ్చు రాడ్లు. ఇటు పక్క ఒక రాడ్ పెట్టేసి క్లోజ్ చేసుకున్న తర్వాత ఆ రాడ్ కలవకుండా లైన్లు ఇవన్నీ దాంట్లో చిక్కుపడిపోకుండా స్పూల్లోకి వెళ్ళి ఇటు పక్క కూడా వేసుకోవచ్చు. ఇలాగా రెండు సైడ్లు అయితే రాడ్డుకి రెండు రాడ్లు అయితే రెండు సైడ్లు పెట్టుకోవచ్చు, దీంతో కలిపి పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇవి చాలా బాగున్నాయి రాడ్స్ అయితే. ఇవి ఈ బ్యాగ్స్ చూడండి, చూశారు కదా. మళ్ళీ సైడ్ మనకి సేఫ్టీగా కూడా రెండు జిప్పులు అయితే ఇచ్చారు ఏమన్నా క్యారీ చేసుకోవడానికి. చూడండి, చాలా బాగుంది ఇది. మళ్ళీ ఇలాంటిదే ఇంకోటి కూడా ఇచ్చారు, అది చిన్నది ఒకటి, ఇది బిగ్ సైజ్ ఒకటి. ఇది ఎందుకంటే ఫోల్డింగ్ రాడ్స్ ఏమైనా ఉంటే మనం ఫోల్డింగ్ రాడ్స్ కూడా పెట్టేసుకోవచ్చు దీంట్లో. చూడండి ఎంత బాగుంటుంది. అడుగున్నర రెండు అడుగులు ఫోల్డింగ్ రాడ్ కూడా దీంట్లో పట్టింది. అడుగున్నర, ఇది ఎయిట్ ఫీట్ అనమాట. చూశారుగా, ఈ రెండు జిప్పులు అయితే వస్తుంది. ఇది చాలా బాగుంటుంది. ఇది మనదైతే క్యాటలాగ్ నెంబర్ ఇది nine six four two eight one eight seven eight three catalogue number. ఒకసారి క్యాటలాగ్లో వాట్సాప్లోకి వెళ్ళి హై బెటర్ అంటే నాకు మీకు క్యాటలాగ్ అనేది వస్తుంది. మన షాప్ అడ్రస్, తర్వాత లొకేషన్ లింకు, యూట్యూబ్ లింకు ఇవన్నీ వస్తాయి. మీరు అవి కూడా చెక్ చేసుకోవచ్చు. ఓకే, వీటిలో అయితే టెన్ ఫీట్ ఎయిట్ ఫీట్ రెండు రెండు అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ పాపర్స్ అయితే ట్రాన్స్పరెంట్ కలర్ పాపర్ అనమాట. ఇది ట్రాన్స్పరెంట్ కలర్. ఇది ఈ రెడ్ హెడ్ ఇవి కూడా వచ్చినాయి మన దగ్గర ఇప్పుడు స్టాకు. తర్వాత ఫ్లోట్స్లో ఈ లేటెస్ట్ అనమాట ఈ ఫ్లోట్స్.
చూడండి, ఈ కలర్ అయితే చాలా బాగుంది. టెన్ గ్రామ్స్ అన్నమాట ఇది. ఈ ఫ్లోట్స్ కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇవి కూడా వచ్చాయి. కోపా బాల్స్ ఈ కలర్ స్టాక్ లేవని ఇవి కూడా తెప్పించాను. నెక్స్ట్ వైడబ్ల్యూఎస్ అనమాట ఇది రీలు. ఇవి ఆల్రెడీ మూడో నాలుగు సార్లు తెప్పించా స్టాక్. ఇవి చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇవి మామూలుగా జనరల్గా నా కొరమేళ్ళకి ఫిషింగ్కి వెళ్ళడానికి అయితే చాలా బాగుంది ఇది. హ్యాండిల్ కూడా అల్యూమినియం వస్తుంది, లాక్ హ్యాండిల్ అయినా కానీ అల్యూమినియం వస్తుంది. ఇవి అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇవి ఫైర్ ఫాక్స్ నింజా కూడా వచ్చింది ఫ్రెండ్స్ ఇప్పుడు బయట కాస్టింగ్. లెఫ్ట్ రైట్ రెండు అయితే అవైలబుల్ ఉన్నాయి ఇప్పుడు మన దగ్గర. ఇవి ఇదైతే ఫైర్ ఫాక్స్ కంపెనీ ఉంది. దీనికైతే ఇలా బాక్స్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, బాక్స్ అయితే ప్లాస్టిక్ బాక్స్ కూడా వస్తుంది క్యారీ చేసుకోవడానికి. మిషన్ చూడండి ఫ్రెండ్స్ ఒకసారి ఎలా ఉందో, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది స్పూల్ కూడా మెటల్ వస్తుంది. ఇది స్మూత్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది మీరు బయట క్యాస్ట్ తీసుకునేటప్పుడు ఒకసారి అడ్జస్టబుల్ నాబ్ టైట్ చేస్తే ఇది కొంచెం స్లోగా తిరగాలి, అది గుర్తుపెట్టుకోండి. అప్పుడే మీకు కాస్టింగ్ చేసినప్పుడు కూడా లాంగ్ కాస్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ బే అడ్జస్టబుల్ నాబు, ఇదైతే బేరింగ్ స్పీడ్ అనమాట. ఇది ఇది మీరు కాస్టింగ్ చేసేటప్పుడు సెవెన్ మినిమం ఎయిట్ ఆ రేంజ్లో పెట్టుకుంటే సరిపోద్ది. నెక్స్ట్ ఫైవ్ ప్లస్ ఫైవ్ అనమాట. ఇది lure box five five plus five చూడండి. ఇటు ఐదు లూర్స్ పెట్టుకోవచ్చు, హార్డ్ లూర్స్. ఇటు పక్క కూడా ఐదు లూర్స్ పెట్టుకోవచ్చు, మొత్తం పది పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది ఇవి కూడా మనకి అవైలబుల్ వచ్చేసినాయి ఫుల్గా. ఇవి ఒకటి. నెక్స్ట్ సెవెన్ ప్లస్ సెవెన్ అనమాట ఇది. చూడండి, సెవెన్ ప్లస్ సెవెన్. తర్వాత నైన్ ప్లస్ నైన్ కూడా ఫుల్ స్టాక్ అయితే ఉన్నాయి మన దగ్గర ఇప్పుడు. ఎందుకంటే సముద్రం ఫిషింగ్ చేసే వాళ్ళకి లూర్ బాక్స్లో మా లూర్ బ్యాగ్లో వేసుకుంటే ముళ్ళు అవన్నీ పట్టుకుంటున్నాయని చాలామంది చెప్తున్నారు. అందుకని చెప్పి ఇవైతే మనం తెప్పించాము ఇప్పుడు. వీటి మీద అయితే మనకి లూరు ఆడుకొని మళ్ళీ తర్వాత దీంట్లో పెట్టేసుకోవచ్చు, చాలా ఈజీగా ఉంటుంది. అలాగే ఇది లూర్స్ పెట్టుకోవచ్చు, తర్వాత మనం హుక్లు ఇవన్నీ కూడా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇవి జిగ్గులు అలాంటి మనం హార్డ్ లూర్స్ ఒకటి, జిగ్గులు అలాంటివి పెట్టుకోవాలంటే దీంట్లో పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. చూపిస్తాను ఒకసారి చూడండి. మీరు ఎక్కడ కావాలంటే అక్కడ అడ్జస్టబుల్ చేసుకోవచ్చు. చిన్న కానా కావాలంటే దీంట్లో ఇలా పెట్టేసుకుంటే ఇలా రెడీ అయిపోతుంది. ఇది హార్డ్ లూర్స్ పెట్టుకోవచ్చు, తర్వాత ఇంకేమైనా హుక్స్ కావాలంటే క్లిప్స్ ఇవన్నీ పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. వీటికి ఇలా ఇస్తాడు కొన్ని, మీకు చాలా బాగుంటుంది. ఇది కూడా ఇటు పక్క కూడా ఉంటుంది ఫ్రెండ్స్, రెండు పక్కలు ఉంటుంది. చూపిస్తా ఒకసారి.
సేమ్ అలాగే ఇటు కూడా ఉంటుంది ఫ్రెండ్స్ చూడండి. ఇవి కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది. ఓకే చూడండి, ఇది దీనికి పట్టుకోవడానికి మటుకు మనకి ఇలా సూట్ కేస్ టైప్లో ఇది ఇస్తాడు. వీటికి మటుకు ఇలా సైడ్ ఇస్తాడు ఫ్రెండ్స్ చూడండి. ఇది ఈ సైడ్ ఇలా ఇస్తాడు. వీటికి కూడా అలాగే వస్తుంది సైడ్ అనేది. ఫ్రెండ్స్ మనకి షింగ్ రాడ్స్ కూడా ఇప్పుడు అవైలబుల్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి అయితే చూడండి షింగ్ రాడ్స్ ఇవి మనకైతే ఈ కలర్స్లో అయితే అవైలబుల్లో ఉన్నాయి చూడండి. ఇది ఫైబర్ వస్తుంది. ఓకే, ఈ తాడు కూడా చాలా గట్టిగా ఉంది. ఇది టెస్ట్ చేశాను ఇప్పుడు ఆల్రెడీ. ఓకే, నెక్స్ట్ ఈ లిప్ గ్రిప్పర్ కూడా వచ్చినాయి ఫ్రెండ్స్ చూడండి. ఇవి లేటెస్ట్ మోడల్ వచ్చినాయి, కొంచెం బాగున్నాయి. ఇంతకు ముందు వచ్చిన వాటి మీద ఇది కొంచెం బాగుంది, కొంచెం హెవీగా వచ్చింది ఇది కూడా చూడండి, చాలా చాలా బాగుంది ఇది. నెక్స్ట్ కీపింగ్ నెట్స్ అనమాట. ఇవి ఈ ఫుల్ బిగ్ సైజ్ అనమాట ఇది చూడండి, ఇది ఎంత సైజ్ ఉందో, ఫుల్ బిగ్ సైజ్ ఇది. ఈ సైజ్ అయితే వస్తుంది ఇది. దీంట్లో దగ్గర దగ్గర మూడు రకాలు అయితే వచ్చినాయి. మీడియం, ఇది ఫుల్ సైజు పెద్ద సైజ్ ఇది. దీంట్లో మీడియం సైజు, బాగా చిన్న సైజు కూడా వచ్చినాయి ఇప్పుడు. ఓకే, నెక్స్ట్ ఫ్రాక్స్ అనమాట. ఇవి హ్యాండ్మేడ్ ఫ్రాక్స్ నేను ఆడుతున్నాను కదా ఇవి చూడండి. లిటిల్ ఎగ్ ఫ్రాక్స్ ఇది. ఇది లిటిల్ ఎగ్ ఫ్రాక్స్ ఇవి బాగా చిన్నవి అనమాట. నేను ఇప్పుడు మీకు ఫిషింగ్ చేసి చూపిస్తున్నాను కదా ఈ మధ్య వీడియోలో అయ్యాయి కదా. వీటిలో బ్లాక్ కలర్ కూడా వచ్చింది ఫ్రెండ్స్ చూడండి. ఇది ఫుల్ బ్లాక్ మీద ఈ వైట్ చూడండి, లైట్ రెడ్, వీటి మీద కూడా ఫిషింగ్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇవన్నీ మటుకు మన దగ్గర ఓన్లీ సెవెన్ గ్రామ్స్ ఇది. వీటి మీద అయితే అసలు చాలా బాగా ఫిషింగ్ అయితే అవుతుంది. నేనైతే మటుకు ఇవి తప్పితే వేరే అయితే వాడట్లేదు ఈ మధ్య. నిన్న మటుకు ఒక బ్లాక్ చీటో, స్పూన్లెస్ చీటో అయితే వాడాను, ఆ వీడియో కూడా పెడతాను చూడండి. ఇది ఒక బ్లూ కలర్ కూడా వచ్చింది, థిక్ బ్లూ మీద ఈ కలర్స్ కూడా బాగున్నాయి. చిన్నగా ఉండటం వల్ల అడ్వాంటేజ్ అనేది చిన్న చేప కూడా పట్టేసుకుంటుంది అన్నమాట. ఓకే, చీటోలో ఈ రెండు రకాలు అయితే వచ్చింది చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. ఈ మల్టీ ఒకటి, ఇది ఒకటి. ఈ కలర్ అయితే మటుకు చాలా అట్రాక్టివ్గా ఉంటుంది ఫ్రెండ్స్ ఇది చూడండి. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తే ఇది ట్వెల్వ్ గ్రామ్స్ అయితే వస్తుంది. ఇది సింగిల్ స్పూన్ అయితే ఉంది ఇది చూడండి. గమ్ము కూడా వేసే వస్తుంది ఫ్రెండ్స్, ఇది గమ్ము కూడా వేసే వస్తుంది.
చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది రబ్బర్ కూడా చాలా స్మూత్ ఉంది ఫ్రెండ్స్. ఇది నాలుగు కూడా చాలా బాగుంది. ఈ కప్పను అయితే మటుకు వెంటనే పట్టుకుంటే చాలా బాగా పట్టుకుంటుంది. రబ్బర్ కూడా క్వాలిటీ బాగుంది. ఓకే, వీటిలో అయితే రెండు రకాలు అయితే వచ్చినాయి ఇప్పుడు మన దగ్గరికి. చూడండి, ఈ కలర్ కూడా వచ్చింది. నోవా జూనియర్ ఫ్రెండ్స్, ఇది మీకు తెలిసే ఉంటుంది నోవా జూనియర్ గురించి. వీటి మీద చేపలు అయితే చాలా బాగా కొడతాయి. ఓపెన్ చేసి ఒకసారి చూద్దాం. ఇది నోవా జూనియర్ ఫ్రాగ్ అనమాట. ఇది ఇది థర్టీన్ గ్రామ్స్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, థర్టీన్ గ్రామ్స్ అయితే వస్తుంది. వీటికి కూడా మనకి గమ్ వేసే వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, వీటికి కూడా గమ్ వేసుకోవసరం లేదు మనం. వీటిలో అయితే రెండు కలర్స్ అయితే వచ్చినాయి చూడండి ఒకసారి. నెక్స్ట్ మినీ దుష్మన్ అనమాట. ఈ మినీ దుష్మన్ గురించి తెలిసిందేగా మీకు. ఇవైతే చాలా బాగా స్ట్రైకింగ్ అయితే అవుతున్నాయి. ఓపెన్ చేసి చూపిస్తా ఒకసారి. ఇది ఇది సింగిల్ స్పూనే వస్తుంది. ఒక మినీ దుష్మన్ అనమాట ఇది. చూడండి, చాలా చాలా చిన్నది ఇది, చాలా బాగుంటుంది ఇది. ఫిషింగ్ అయితే మటుకు చాలా బాగా అవుతుంది ఫ్రెండ్స్. ఇది హుక్స్ అయితే మటుకు చాలా హెవీగా ఉంది చూడండి. ఓకే, రబ్బర్ క్వాలిటీ వచ్చేసి టెన్ ఎక్స్ సాఫ్ట్ ఫ్రెండ్స్. ఇది చూడండి, టెన్ ఎక్స్ సాఫ్ట్. ఇది చాలా బాగుంది. ఇది తొందరగా చిరగదు. షాప్లో అయితే చాలా కొంచెం ఎక్కువ కొట్టేదాకా అయితే ఆగిద్ది ఇది. ఇది ఫైర్ ఫాక్స్లోనే వచ్చింది ఇది కూడా. వీటిలో అయితే మనం రెండు కలర్స్ అయితే తెప్పించాను. ఫుల్ స్టాక్ అయితే ఉన్నాయి ఇవి. నెక్స్ట్ వీటిలో బ్లాక్ కలర్ కూడా వచ్చింది చూడండి ఫ్రెండ్స్ ఇది. ఓకే, ఈ ఫోల్డబుల్ చైర్ అయితే తెప్పించా ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగున్నాయి. ఇలా ఒకసారి ఇలా పట్టుకొని పైన ఫోల్డ్ అంటే ఫోల్డింగ్ ఇలా చేసేసుకోవాలి. ఇక్కడ ఒకసారి ఈ రెండు పక్కలు ఉన్నాయి కదా, ఈ రెండు పక్కలు ఇలా పట్టుకొని ఎలా అంటే మనం కూర్చోడానికి రెడీ అయిపోతుంది. మనకి ఇక్కడ సెల్ ఫోన్ ఏమన్నా పెట్టుకోవడానికి కూడా ఇక్కడ ఉంటుంది. ఫిషింగ్ చేసి కూర్చోడానికి చాలా బాగుంటుంది చూడండి, చాలా అయితే చాలా బాగుంది ఇది. ఓకే, ఇవి ఫుల్ స్టాక్ అయితే వచ్చేసింది. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.